తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా కొనసాగుతోంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమికి షాక్ తగిలింది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గెలుపొందారు. గాది శ్రీనివాసనాయుడు విజయం సాధించారు. ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గాది శ్రీనివాసులు నాయుడు గెలుపొందారు. కూటమి బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మపై ఆయన రెండవ ప్రాధాన్యత ఓట్లతో గెలుపొందారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఎమ్మెల్సీ స్థానంలో 8 మందిని ఎలిమినేట్ చేసిన అధికారులు విజేతను అధికారికంగా ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా కొనసాగుతోంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమికి షాక్ తగిలింది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గాది శ్రీనివాసనాయుడు విజయం సాధించారు. ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి గాది శ్రీనివాసనాయుడు గెలుపుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు. సౌమ్య, చెప్పండి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ స్థానానికి సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్స్ ఎలా ఉన్నాయి? పీఆర్టీయూ అభ్యర్థి గెలుపొందినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రాజేశ్వరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీలకు సంబంధించి పోలింగ్ అయితే కౌంటింగ్ అయితే పూర్తయిపోయింది. అయితే ఈ నేపథ్యంలో పిఆర్టీయూ అభ్యర్థి అయినటువంటి గాదె శ్రీనివాస్ నాయుడు 700 ఓట్ల మెజార్టీతో అయితే గెలుపొందడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్లయితే కౌంటింగ్ చివరి వరకు కూడా చాలా ఉత్కంఠభరితంగా కొనసాగింది అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఏపీటీఎఫ్ అభ్యర్థి అయినటువంటి రఘువర్మ కూటమి ప్రభుత్వం మద్దతు పలికినప్పటికీ కూడా ఆయనకి మాత్రం ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. దీంతో కూటమి కూడా కాస్త అయోమయ పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఆ లాస్ట్ రెండవ కౌంటింగ్ వచ్చేసరికి ముగ్గురు మధ్యన పోటీ ఉండడం జరిగింది. ఒకటి రఘువర్మ, అదేవిధంగా రెండవది గాది శ్రీనివాస్ నాయుడు, మూడోది విజయగౌరి. వీళ్ళ ముగ్గురు మధ్య ఉండడంతో మిగతా ఏడుగురిని కూడా 10 మంది అభ్యర్థులు ఉన్న బరిలో ఉన్నప్పటికీ మిగతా ఏడుగురిని కూడా ఎలిమినేట్ ప్రాసెస్ లో ఎలిమినేట్ చేయడం జరిగింది. అయితే ఏదైతే విజయగౌరికి సంబంధించినటువంటి రెండవ ప్రాధాన్యత ఓట్లు ఉన్నాయో దానిలో చూసుకున్నట్లయితే గాది శ్రీనివాస్ నాయుడికి మాత్రమే ఓట్లు ఎక్కువగా పడడంతో ఆయన 700 ఓట్ల మెజార్టీ అయితే గాది శ్రీనివాస్ నాయుడు గెలుపొందడం జరిగింది. ప్రస్తుతానికి రఘువర్మ అయితే ఆ విషయాన్ని అర్థం చేసుకున్న రఘువర్మ ప్రధాన ఓట్ల కౌంటింగ్ లెక్కింపు తర్వాతనే అక్కడి నుంచి వెనుదిరిగి ఆ శ్రీనివాస్ నాయుడు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి సభాముఖంగా చెప్పి అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు గాది శ్రీనివాస్ నాయుడు విజయంతో ఎవరైతే పిఆర్టీకు మద్దతు తెలిపారో ఆ మద్దతు తెలిపినటువంటి సంఘాలు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా చాలా వరకు ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది.
Right, thank you Soumya. Telangana teacher ఎమ్మెల్సీగా శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీగా శ్రీపాల్ రెడ్డి ఎన్నికయ్యారు. టీచర్ ఎమ్మెల్సీగా పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి గెలుపొందారు. ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.
Congratulations. Thank you. Thank you. Thank you. Congratulations. Thank you. Thank you. Thank you. Congratulations. Thank you.
Right, Nalgonda, Khammam, Warangal teacher ఎమ్మెల్సీగా శ్రీపాల్ రెడ్డి ఎన్నికకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
రాజేశ్వరి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. అయితే యూటీఎఫ్ అభ్యర్థి నర్సిరెడ్డిపై చివరి వరకు కొనసాగుతున్నటువంటి నామినేషన్ ప్రక్రియలో నర్సిరెడ్డిపై విజయం శ్రీపాల్ రెడ్డి సాధించడం జరిగింది. అయితే అధికారికంగా ఇంకా అధికారులు ప్రకటించకపోయినప్పటికీ శ్రీపాల్ రెడ్డి విజయదరహాసంతో బయటికి రావడం జరిగింది. దీంతో పిఆర్టీఓ వర్గాలన్నీ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ఆ మొదటి రౌండ్ నుంచి కూడా పిఆర్టీ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి ఆధిక్యత పెంచుకుంటూ వస్తున్నాడు. సంపూర్ణ మెజార్టీ పోలైన ఓటులో సగం కంటే ఎక్కువ శాతం ఓటు రాకపోయేసరికి రెండో ప్రాధాన్యత క్రమంలో తిరిగి ఆ ప్రక్రియ కొనసాగించడం జరిగింది. చివరి నుండి చివరి రెండో సంఖ్య వరకు కూడా రెండో ప్రాధాన్యత ఓటు ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగింది. చివరికి ఆ పోటీగా ఉన్నటువంటి యూటీఎఫ్ నర్సిరెడ్డిపై కొద్దిసేపటి క్రితమే శ్రీపాల్ రెడ్డి అధికారికంగా విజయం సాధించడం జరిగింది. అయితే అధికారులు మరికొంతసేపు సమయం పట్టే అవకాశం ఉంది. పూర్తి వివరాలు అధికారులు మీడియాకు ఇటు అధికారికంగా తెలియజెప్పేందుకైతే ఇంకా కొంత సమయం పడుతుంది. అధికారికంగా మాత్రం తెలియజేసినప్పటికీ శ్రీపాల్ రెడ్డి అయితే విజయం సాధించారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి నుంచి కూడా పీఆర్టీ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించే దిశగా తన ప్రయత్నం కొనసాగించాడు. చివరికి ఆ శ్రీపాల్ రెడ్డి విజయం సాధించడంతో అదేవిధంగా పీఆర్టీ అధ్యక్షుడిగా ఉన్న శ్రీపాల్ రెడ్డి విజయం సాధించడం హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
Right, thank you Kiran. Prime టైంలో kcr పాలనలో పాలమూరు అభివృద్ధి జరగలేదన్న cmrevanth reddy వ్యాఖ్యలకు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. kcr నిందించడమే రేవంత్ దినచర్యగా మారింది అంటూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. వనపర్తి జిల్లా వ్యాప్తంగా kcr ఆనవాళ్లే ఉన్నాయన్నారు. మెడికల్, నర్సింగ్ కాలేజీలు సహా ఇతర విద్యా సంస్థలకు kcr హయాంలోనే నిధులు మంజూరయ్యాయని గుర్తు చేశారు. తాము చేసిన పనులకే రేవంత్ కొబ్బరికాయలు కొడుతున్నారని అన్నారు నిరంజన్.
రాయలసీమ పోయిండు, రోజమ్మ ఇంటికి పోయిండు, రొయ్యల పులుసు తిన్నాడు. ఏమన్నాడయా? రొయ్యల పులుసు తిని రాయలసీమను రతనాల సీమ చేస్తాన్న సన్నాసోడెవడని నేను అడుగుతున్నా. రోజమ్మ పెట్టిన రొయ్యల పులుసు తింటేనే రాయలసీమను రతనాల సీమ చేయాలన్న చంద్రశేఖరరావు కరీంనగర్ నుంచి వలస వచ్చిన నిన్ను హక్కున పెట్టుకొని గుండెల మీద గుండెల్లో పెట్టుకొని భుజాల మీద మోసి పార్లమెంటు సభ్యుడిగా ఢిల్లీకి పంపిస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినవు. మరి మాకెంత చేయాలో నువ్వు? నువ్వు పాలమూరు ద్రోహివి. కృష్ణానది జలాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాయలసీమ కొల్లగొట్టుకపోతుందంటే 100కి 100% దుర్మార్గుడివి నువ్వు. ఈరోజు 811 టీఎంసీల్లో 512 టీఎంసీలు ఆంధ్రకు తీసుకుపోండి అని సంతకం పెట్టిన దుర్మార్గుడివి. ఇవాళ సంతకమే తెలంగాణ రైతాంగానికి యమపాశమై ఈరోజు మా ప్రాణాలను బలిగొనే పరిస్థితి వచ్చింది.
నిన్న వనపర్తి జిల్లా కూడా పోయినారు సీఎం గారు, సంతోషం. ఆ జిల్లాకు ఆ ప్రజలకు కొత్తగా ఏదన్నా వనగూరేటువంటి పనులు జరిగితే స్వాగతిస్తాం అభివృద్ధిని. కొత్తగా ఇచ్చింది ఏముంది? స్ట్రేట్గా అడుగుతున్నాం. 1000 కోట్ల అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి వచ్చి శ్రీకారం చుట్టినా డబ్బా వాయించుకుంటున్నారు. సునాలు ఎగిరిపోతాయి, ఒకటి కనిపిస్తుంది తర్వాత. చేసి చూపించినాడు కదా కథ తెలిసేది. ఏ kcr గారు అయితే కొత్త జిల్లాలను ఏర్పాటు చేసి, కొత్త జిల్లాలైనందుకు కొత్త కలెక్టరేట్లు వచ్చి, కలెక్టరేట్లు అయిన తర్వాత విద్యాసంస్థలు వచ్చి అనేక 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 పనులు వచ్చినాయో అవన్నీ kcr ఆనవాళ్లే కదా. ఇక తమరు నేను kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తాను పోయి kcr ఏర్పాటు చేసిన కొత్త జిల్లాలోకి పోయి, kcr ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలకు పోయి ఏవైతే ఫౌండేషన్లు అయినాయో, ఏవైతే పనులు అయినాయో వాటికాడ పోయి మళ్ళీ శంకుస్థాపన చేయడం ఏందండి బాబు? ఇది ముఖ్యమంత్రి పదవికి కళంకం కదా, అవమానం కదా.
గాంధీభవన్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో సిపిఐ నేతలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సిపిఐకి ఒక్క ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని కోరారు. అయితే ఎన్నికల పొత్తులో భాగంగా ఒక ఎమ్మెల్యే 2 ఎమ్మెల్సీ స్థానాలు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందన్నారు. గతంలో 2 గవర్నర్ కోటా ఎమ్మెల్సీ స్థానాల్లో ఇవ్వలేకపోయారని గుర్తు చేశారు. అంతేకాక సీఎం 5 నామినేటెడ్ స్థానాలు నియామక సమయంలో ఇస్తామని హామీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇచ్చిన హామీని నెరవేర్చాలని సిపిఐ నేతలు కోరారు.
అవకాశం దొరికినా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి రాష్ట్ర ప్రాజెక్టు గురించి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నటువంటి సందర్భం ముఖ్యమంత్రి గారు. ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, విధులు, ప్రాజెక్టులు ఈ 10 ఏళ్లుగా ఎప్పుడైనా అడిగినారా? మీరు తెలంగాణకి రావాల్సిన ప్రాజెక్టులు, తెలంగాణకి రావాల్సిన నిధులు, తెలంగాణకి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలని ఏ రకంగా మోకాలు అడుగుతున్నారో తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు. ఆనాడు కేటీఆర్ గారు వైట్ ఛాలెంజ్కి ఎందుకు వెనకాడినారు? ఇలా కేదార్నాథ్ గారి మరణం పట్ల దాంట్లో లోపటున్నటువంటి హిస్టరీ బయటకు రావాలి. కేటీఆర్ ఈ రాష్ట్ర యొక్క యువతని తప్పు దోవ పట్టించినటువంటి అతి నీచమైనటువంటి సంస్కృతికి తెలంగాణ తీసుకొచ్చినటువంటి ఘనత.
సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత అల్టిమేటం జారీ చేశారు. మహిళలకు నెలకు 2000 రూపాయల సాయంపై డిమాండ్ను తెరపైకి తీసుకొచ్చారు. ఈ నెల 8న ఇస్తామని ప్రకటించుకుంటే పోస్టు కార్డుల ఉద్యమం చేపడతామన్నారు కవిత. సీఎం రేవంత్ కు 10,000 పోస్ట్ కార్డులను జాగృతి కార్యకర్తలు పంపిస్తారన్నారు. అనంతరం 10 జన్పద్కు లక్షల్లో పంపిస్తామని హెచ్చరించారు. మహిళలకిచ్చిన హామీల కోసం పోరాడతామన్నారు కవిత. ఇక మామునూరు ఎయిర్పోర్టుకు రాణి రుద్రమ్మ పేరు పెట్టాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ప్రారంభించినటువంటి పెట్రోల్ బంక్ కానీ పెద్ద ఎత్తున మహిళలకు ఏదో లాభం చేకూరుస్తాయని మాత్రం మాకు అనిపించడం లేదు. డైరెక్ట్గా ఆ పెట్రోల్ బంక్లో వచ్చే లాభాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఆ స్కీమ్ ద్వారా చెప్తా ఉన్నారు. కోటి మంది మహిళలను మేము కోటీశ్వర్లను చేస్తామని వారు ఏదైతే ప్రకటించిండ్రో, వారు చేసినటువంటి ఆ ప్రకటనకు, వారు ప్రారంభించినటువంటి పెట్రోల్ బంక్ మోడల్కు ఎక్కడా కూడా పొంతన పోలిక అన్నది లేదు. నెలకు ఏదైతే 2500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రో ముందుగా మీరు అది రిలీజ్ చేయండి. ముందు మీరు 2500 కార్యక్రమాన్ని ఇమీడియట్గా ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొదలు సంవత్సరంన్నర వడ్డీ లేని రుణాల బకాయిలు ఏవైతే ఉంటాయో అది మా ప్రభుత్వం ఇచ్చి 5 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా రుణాలు ఇవ్వడం మేము ప్రారంభించినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పిండ్రు? మీరు 20 లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా మీరు 15 నెలలైంది వచ్చి 20 లక్షల రూపాయలకు వడ్డీ లేని రుణాలు మీరు ఎక్కడ కూడా వడ్డీ రాయితీ ఇవ్వలేదు. కాబట్టి మార్చి 8వ తారీఖు నాడన్నా మీరు మొత్తం వడ్డీ రాయితీ ఏదైతే బకాయి ఉందో దాన్ని మా ఆడబిడ్డలకు చెల్లించవలసిందిగా తెలంగాణ జాగృతి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి, ఎవరన్నా భర్తలు చనిపోయినటువంటి ఆడవాళ్ళు ఉంటే గ్రామాలలో
cmrevanth reddy వ్యాఖ్యలకు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కౌంటర్ ఇచ్చారు. కిషన్ రెడ్డి ఏ ప్రాజెక్టుకు అడ్డుపడ్డాడో రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. మూసీ ప్రక్షాళన అంటున్నారు, మరి దాని డిపిఆర్ ఎక్కడా అని ప్రశ్నించారు. ప్రధాని మోదీ ఏ రాష్ట్రాన్ని తక్కువగా చూడరని అన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయటం లేదన్నారు. కాంగ్రెస్ నేతలు కనిపిస్తే కొట్టడానికి మహిళలు చీపుర్లు పట్టుకుని సిద్ధంగా ఉన్నారని ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు.
రేవంత్ మన ప్రియతమ ముఖ్యమంత్రి కిషన్ రెడ్డి గారి మీద పడి ఏదో అంటా ఉన్నాడు. మోడీ గారు మంచోడట, కిషన్ రెడ్డి గారు చెడ్డోడట, కిషన్ రెడ్డి గారు దేనికో అడ్డం పడ్డాడట. దేనికి అడ్డం పడ్డాడు చెప్పు, ఎట్లా అడ్డం పడ్డాడు చెప్పు. నువ్వే ప్రధానమంత్రి గారు కలిసి వచ్చినావు కదా, నీ ఆఫీసర్లు నాకు అప్పచెప్పు, కిషన్ అన్న ఎమ్మడ పెట్టుకుందాము, నేను తీసుకొని పోతా, ఏ ప్రాజెక్టుకి ఎట్లా అడ్డం పడ్డాడో చూస్తా. ఈ దేశంలో ఏ రాష్ట్రానికి కూడా నరేంద్ర మోడీ ఎక్కువ చేయడు, తక్కువ చేయడు. ప్రపోర్షనేట్ గా అన్ని దేశమంతా ఒకటే తీరు చూస్తాడు ఆయన. నువ్వు మూసీ ప్రక్షాళన అంటున్నావు కదా, నీ డిపిఆర్ వ్యవహారము నువ్వు ఏ రకంగా చేద్దాం అనుకుంటున్నావు, అవన్నీ డీటెయిల్స్ అన్ని నీ ఆఫీసర్లు అప్పచెప్పు. నువ్వు చేసిన వాగ్దానాలు ఏమైనాయి, దానికి డబ్బులు లేవు, అది ముందుకు పోతలేవు, ప్రజలు తిడుతున్నారు, కాంగ్రెస్కి వ్యతిరేకం తయారవుతున్నారు. తెలంగాణ మొత్తంలో మహిళలందరూ కాంగ్రెస్ వాళ్ళు వస్తే చీపుర్లు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు ఊర్లల్లో.
కేంద్రం తెలుగు రాష్ట్రాలపై వివక్ష చూపిస్తోందని విమర్శించారు మంత్రి తుమ్మల. ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు పంప్ హౌజ్ను మంత్రి సందర్శించారు. రాజీవ్ కెనాల్ ద్వారా సాగర్ కెనాల్కు వదులుతున్న గోదావరి జలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నీటి ఎద్దడి రాకుండా రైతుల కోసం గోదావరి జలాలను విడిచిపెడుతున్నామన్నారు. సీతమ్మ బరాజ్కు సిడబ్ల్యూసీ పర్యావరణ అనుమతులు ఇవ్వాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు.
జూన్ కల్లా మారేళ్లపాడు అవుతుంది. మీరు వెళ్ళి ఆ పనులన్నింటినీ కూడా పరిశీలించండి. మోటార్లు కూడా పంపించాము. మనం మాట ఇక్కడే ఇచ్చాము. మొన్న ముఖ్యమంత్రి గారే మారేళ్లపాడు పూర్తి చేస్తాను. ఆ ఎత్తిపోతల పథకం పూర్తి చేసి జూన్ కల్లా తుమ్మల చెరువులోకి నీళ్లు ఇచ్చి సుమారు మీ నియోజకవర్గంలోనే 30,000 ఎకరాలకి ఈ సంవత్సర కాలంలోనే నీళ్లు వస్తాయి. సీతారామ ద్వారా ఉభయ జిల్లాలు సస్యశ్యామలం కావాలి. భగవంతుడు దయదలిస్తే ముఖ్యమంత్రి గారిని అడిగి పులుసు పంతను కూడా శాంక్షన్ చేసి పినపాక నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలి. ఒక పినపాకే కాదు, అశ్వారావుపేటే కాదు, సత్తుపల్లి కాదు, వైరాయే కాదు, పాలేరు, మధిర నియోజకవర్గాలకు కూడా ఈ నీళ్లు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు పట్టుబట్టి భూసేకరణలో ఎక్కడ ఆటంకం కలగకుండా రైతులను ఒప్పించి భూ సేకరించి మనం కాలువలు తవ్వితే తప్ప నీళ్లు రావు.
జూన్ కల్లా.
బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మారారు అంటే ఇక మారేది ముఖ్యమంత్రి అంటూ ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. రాహుల్ గాంధీ టీం నుంచి కొత్త ఇన్ఛార్జిని పెట్టారన్నారు. సీఎం చేంజ్ అనే మిషన్ను మీనాక్షి నటరాజన్కు అప్పగించారు. సీఎంను మార్చేందుకు ఆమె గ్రౌండ్ సిద్ధం చేస్తున్నారన్నారు. డిసెంబర్లో ముఖ్యమంత్రి మార్పు ఖాయమని, వనపర్తి సభలో ఆడబిడ్డల ఆశీర్వాదం ఉంటే ఇంకా 10 ఏళ్లు తానే సీఎంగా ఉంటానని రేవంత్ చెప్పారు. ఆడబిడ్డల ఆశీర్వాదం కంటే ఢిల్లీ నుంచి వచ్చిన ఆడబిడ్డ ఆశీర్వాదం ఆయనకిప్పుడు ముఖ్యమన్నారు. కాంగ్రెస్ సర్కారు పూర్తిగా గాడి తప్పిందని, మంత్రుల తీరు ఎవరికి వారే యమునా తీరు అన్నట్టుగా ఉందన్నారు. ఒక్క మంత్రి కూడా సీఎంను ఖాతరు చేయటం లేదంటూ వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో సాగునీటి ఇబ్బందులకు బీఆర్ఎస్ఏ కారణమని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. kcr సొంత ఎజెండా వల్లే ఇబ్బందులు తలెత్తున్నాయన్నారు. ఇప్పటికైనా గులాబీ నేతలు తమ తప్పులు ఒప్పుకుంటే ప్రజలు హర్షిస్తారన్నారు. ప్రతిపక్షం కాబట్టి విమర్శ చేస్తామంటే కుదరదన్నారు. ఎస్ఎల్బీసీ ఉమ్మడి రాష్ట్రంలోనే 55% పనులు పూర్తి చేశామన్నారు. kcr వచ్చాక సంవత్సరానికి కిలోమీటర్ తవ్వారన్నారు. kcr హయాంలోనే ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తే ఇప్పుడు ఇబ్బంది రాకపోయేదన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నీళ్లు, నిధులు, నియామకాల్లో kcr ఏ ఒక్కటి పూర్తి చేయలేదని ఫైర్ అయ్యారు జీవన్ రెడ్డి.
పెళ్లి వరకు నీటిని తరలించడానికి 4,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రే. అంటే మీరు ఈ 4,000 కోట్లు అనాలోచితంగా కేవలం మీ సొంత ఎజెండాతోని వీళ్ళు ప్రభుత్వంపై అప్పుల భారం మోపే విధంగా ఖర్చు చేయడం జరిగిందో, ఈ ప్రాణహిత గోదావరి నది జలాలతో పాటు వీళ్ళు ఎస్ఎల్బీసీ ఉన్నదే. అసలు ఎస్ఎల్బీసీ సమస్య ఇది ఎట్లా వచ్చిందే? నీకు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టిన ఒక టన్నల్ ఆనాడు ఏదైతున్నదో ఆల్మోస్ట్ 23 కిలోమీటర్లు పూర్తి చేయబడ్డది. అంటే almost more than 50% of the tunnel was executed in integrated state. 23 కిలోమీటర్లు దాదాపు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ టన్నల్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పంటున్నా. In whole of their 10 years period కేవలం 11.5 కిలోమీటర్లు తవ్వడం జరిగింది. అంటే ఆన్ ఆన్ యావరేజ్ సంవత్సరానికి కిలోమీటర్ తవ్వింది వాళ్ళు. ఆన్ ఆన్ యావరేజ్ సంవత్సరానికి కిలోమీటర్ తవ్వింది. రీడిజైనింగ్ అనే నెపంతో అనేది ఇస్తుందో ఇవాళ నువ్వు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టి.
కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతోందన్నారు సీఎం రేవంత్. ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశమయ్యారు. భేటీ అనంతరం నీటి కేటాయింపులు, ప్రాజెక్టులకు నిధులపైన ప్రధానంగా చర్చించామని చెప్పారు సీఎం రేవంత్. కృష్ణా జలాలను ఏపీ అక్రమంగా వాడుకుంటోందన్నారు. దీనిపై జోక్యం చేసుకోవాలని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ను కోరినట్టు చెప్పారు. కృష్ణా డెల్టా స్థిరీకరణ చేసుకుని ఎక్కువ నీటిని వాడుకుంటోందన్నారు. గోదావరి ప్రాజెక్టుపై ఏపీ నిర్మిస్తున్న బనకచర్లపైన అభ్యంతరం చెప్పామన్నారు. బనకచర్ల ప్రాజెక్టుతో గోదావరిలో కూడా ఇదే తరహా సమస్య వస్తుందన్నారు. నికర జలాల కేటాయింపు తర్వాతే ఏదైనా ప్రాజెక్టుకు అనుమతివ్వాలని అన్నారు రేవంత్.
అనంతరం కృష్ణానదీ జలాలను ఏపీ అక్రమంగా తీసుకువెళ్తున్న విషయాన్ని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు ఫిర్యాదు చేశామన్నారు మంత్రి ఉత్తమ్. పాలమూరు రంగారెడ్డి, సీతారామ ప్రాజెక్టులకు నిధులివ్వాలని కోరామన్నారు. అయితే తాము చర్చించిన వాటన్నింటికీ కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ సానుకూలంగా స్పందించారని మంత్రి ఉత్తమ్ తెలిపారు. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఎమ్మెల్యే కోటా 5 ఎమ్మెల్సీ స్థానాలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. సోమవారం నుంచి ఈ నెల 10వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. ఈ నెల 11న నామినేషన్ల పరిశీలన, 13 వరకు ఉపసంహరణకు గడువు విధించారు. ఈ నెల 20న ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. అదే రోజు సాయంత్రం 5 గంటలకు లెక్కింపు పూర్తి చేసి ఫలితాలు వెల్లడించనున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో 8 మంది కార్మికులు చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘటన రాజకీయ ఆరోపణలకు కేంద్ర బిందువుగా మారింది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రాజెక్టును పూర్తి చేయకపోవటం వల్లే ప్రమాదం జరిగింది అంటూ అధికార పక్షం ఆరోపిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వ ఉదాసీనత వల్లే ఇంతటి ఘోరం జరిగింది అంటూ విపక్షాలు సైతం ఆరోపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగిన ప్రమాదంపై రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో National Union for Migrant Workers అనే సంస్థ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేసింది. ఏపీ మండలిలో మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మధ్య మాటల యుద్ధం కొనసాగింది. రిషికొండ నిర్మాణంతో కోట్లు దోచుకున్నారని మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. దీంతో కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తోంది అని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. అవినీతి జరిగితే కూటమి ప్రభుత్వ బిల్లులు ఎందుకు చెల్లించిందని ప్రశ్నించారు. బిల్లుల చెల్లింపులపై విచారణ చేయించాలంటూ డిమాండ్ చేశారు.
రుషికొండ కొండ మీద కట్టింది ఎస్ఎఫ్టి 26,000 అధ్యక్ష, 26,000 అధ్యక్ష. కమోటీ లక్షలు కోట్ల రూపాయలు, లైట్లు లక్షలు కోట్ల రూపాయలు. ఈ రోజు ఏమైంది? అది దేనికైనా ఉపయోగిస్తున్నారా? ఋషికొండ ప్రకృతి వచ్చినటువంటి సంపద. ఋషికొండ కనీసం ఆ ప్రాంత వ్యక్తి సీనియర్ ఎంత తప్పు జరిగిందో అంత తప్పు జరిగింది, దాని గురించి డిస్కషన్కి వెళ్ళక్కర్లేదు.
సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు 10,500 అంటే ఋషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా 26 ఇది స్క్వేర్ ఫుట్కి 26,000 అని చెప్పారు కదా. ఎవరు వాడితే వాడుకోకపోవడం చేతగా, మీ చేతగా ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం చేతకంటాను. అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన 80 కోట్ల రూపాయలు అనాపైసా చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ కిక్ బ్యాక్ గురించి చెల్లించారు అధ్యక్ష? అందులో అవకతవకలు జరిగితే ఎంక్వైరీ పోస్ట్ చేయమని అధ్యక్ష, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీకి ఆదేశించండి, ఎంక్వైరీకి ఆదేశించండి. ఎవరు చేయమని అధ్యక్ష? తప్పు జరిగితే చేయమని అధ్యక్ష.
రాజధాని అంశంపై వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పటి పరిస్థితి ప్రభుత్వ స్టాండ్ ప్రకారం 3 రాజధానులు అని అన్నామని బొత్స తెలిపారు. ఇప్పుడు రాజధానిపై తమ విధానం ఏంటనేది పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు బొత్స సత్యనారాయణ. రాజధాని కోసం లక్షల కోట్లు ఖర్చు అవుతుందని, తాము అధికారంలో ఉన్నప్పుడు అంత ఖర్చు పెట్టే స్తోమత లేదన్నారు. అందుకే అమరావతి శ్మశానంలా ఉందని అన్నాం. ఇందులో ఎలాంటి వివాదం లేదని బొత్స స్పష్టం చేశారు.
చేద్దాం అనుకున్నాం. ఈరోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాని మీద డిస్కస్ చేసుకొని మేము చెప్తాం. నేను ఆ రోజు కూడా 1,19,000 కోట్ల రూపాయలతో వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు. రోడ్లకి, సచివాలయానికి, అలాగే హైకోర్టుకి, అలాగే శాసనసభ సభకి పెట్టారు. పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డీ నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ 6,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఆ 6,000 కోట్లలో కూడా 2,000 కోట్లు వచ్చి బాండ్స్ రూపేనా, 2,000 కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోను, ఇంకో 2,000 కోట్లు వచ్చి బకాయిలు. అంతే ఆ రోజుకైన ఖర్చు. ఏముంది వల్లగాల శ్మశానంలాగా ఉంది, ఇక్కడ ఏం చూస్తారా వీళ్ళు వచ్చేది అని చెప్పాను.
జగన్ జమానాపై మంత్రి నారా లోకేష్ తీవ్ర విమర్శలు చేశారు. నాడు నేడు పథకంపై అనేక ఆరోపణలు వచ్చాయని తెలిపారు. దీంతో నాడు నేడు పనులపై నివేదిక తెప్పించుకుంటున్నట్లు చెప్పిన నారా లోకేష్ అవకతవకలు జరిగినట్టు తేలితే చర్యలు తీసుకుంటామని అసెంబ్లీ వేదికగా ప్రకటించారు. గత ప్రభుత్వం 117 జీవోతో పేద పిల్లలకు విద్యను దూరం చేసిందని మండిపడ్డారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఏకంగా 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారన్నారు. అయితే 117 జీవో స్థానంలో త్వరలోనే మరో జీవో తీసుకొస్తామని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు.
లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతాం జరిగింది. అవి ఏమైనాయంటే 117 జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడింది. అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు అక్కడ. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నాడు నేడు పైన కూడా గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి, నాణ్యత లేదని కూడా వచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా గౌరవ సభ్యులు ఇప్పుడు కోరారు, యాక్షన్ తీసుకోమన్నారు. తప్పనిసరిగా నేను నివేదిక తెప్పించుకుంటాను. దాని తర్వాత గౌరవ సభ్యులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నాను.
సినీ నటుడు పోసాని కృష్ణమురళిని వరుస కేసులు వెంటాడుతున్నాయి. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో పోసానిపై టీడీపీ నేత కొట్ట కిరణ్ కంప్లైంట్ ఇచ్చారు. డిప్యూటీ సీఎం pawankalyan ఆయన కుటుంబ సభ్యులను దూషించిన కేసులో ఇప్పటికే ఆయన రిమాండ్లో ఉన్నారు. రాజంపేట సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు పోసాని. పోసానిపై ఏపీ వ్యాప్తంగా 17 కేసులు నమోదయ్యాయి. ఆయనను అదుపులోకి తీసుకునేందుకు మిగిలిన పోలీస్ స్టేషన్లకు చెందిన పోలీసులు పీటీ వారెంట్లు సిద్ధం చేస్తున్నారు. మరోవైపు గుంటూరు జిల్లా నర్సరావుపేట, అల్లూరి జిల్లా అనంతపురం పోలీసులు రాజంపేట జైలు అధికారికి పీటీ వారెంట్స్ అందించారు. అయితే తాము కోర్టు అనుమతి తీసుకున్నామని, ముందుగా పోసానిని తమకే అప్పగించాలని నర్సరావుపేట పోలీసులు జైలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. పోసానిపై ఒకేసారి 3 పీటీ వారెంట్లు రావడంతో ఆయనను ముందుగా ఎవరికి అప్పగించాలనే దానిపై ఉన్నతాధికారులతో జైలు అధికారులు సమాలోచనలు చేశారు. దీనికి సంబంధించిన నిబంధనలు పరిశీలించారు. ఆ తర్వాత ఉన్నతాధికారుల అనుమతితో నర్సరావుపేట పోలీసులకు అప్పగించారు.
ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్లోని తలాలా గిర్ సమీపంలో ఉన్న గిర్ నేషనల్ పార్క్లో జంగిల్ టూర్ నిర్వహించారు. ఈ సందర్భంగా దేశ ప్రజలకు కీలక పిలుపునిచ్చారు. భూమి యొక్క అద్భుతమైన జీవ వైవిధ్యాన్ని రక్షించడానికి, సంరక్షించడానికి మన నిబద్ధతను పునరుద్ఘాటించామన్నారు. ఈ భూమిపై ప్రతి జాతి కీలక పాత్ర పోషిస్తుందన్నారు. రాబోయే తరాల కోసం వాటి భవిష్యత్తును కాపాడుకుందామన్నారు. వన్యప్రాణులను సంరక్షించడంలో భారతదేశం యొక్క సహకారాన్ని గర్విస్తున్నామని అన్నారు మోదీ. అయోధ్య రామమందిరంపై దాడికి ఐఎస్ఐ పన్నిన కుట్రను భగ్నం చేశారు. హర్యానాలో ఉగ్రవాది అబ్దుల్ రెహమాన్ అరెస్ట్ చేశారు. ఫరీదాబాద్లో ISI terrorist Abdul Rehman arrest అయ్యారు. టెర్రరిస్ట్ నుంచి 2 హ్యాండ్ గ్రెనేడ్లను స్వాధీనం చేసుకున్నారు. గుజరాత్ ఏటీఎస్, హర్యానా ఏటీఎస్ ఆపరేషన్లో రెహమాన్ పట్టుబడ్డాడు. అమెరికాతో ఉన్న బంధాన్ని తాను కాపాడుకోగలనని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ధీమా వ్యక్తం చేశారు. గత వారం ఖనిజాల ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఏకాభిప్రాయం కుదరకపోవడంపై స్పందించారు. ట్రంప్ ఆహ్వానిస్తే మరోసారి భేటీకి వెళ్తానన్నారు. తీవ్రమైన నిజమైన సమస్యను పరిష్కరించుకోవటానికి తాను సిద్ధమేనని వెల్లడించారు జెలెన్స్కీ.
Нашої Європи, усього континенту. Британія, Європейський Союз, Норвегія, Туреччина. Сьогодні ми скоординували наші позиції, буде багато зустрічей, багато спільної роботи найближчими днями, найближчими тижнями. Буде дипломатія заради миру. І заради того, щоб всі ми були разом. Україна, вся Європа і
లాస్ ఏంజలస్లోని డాల్బీ థియేటర్లో 97వ ఆస్కార్ అకాడమీ అవార్డుల వేడుక అట్టహాసంగా ప్రారంభమైంది. కార్యక్రమాన్ని కనులారా వీక్షించేందుకు హాలీవుడ్ స్టార్స్, వివిధ రంగాల సాంకేతిక నిపుణులు ట్రెండీ లుక్లో హాజరయ్యారు. ప్రస్తుతం ఆస్కార్ అవార్డులకు సంబంధించి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆస్కార్ అవార్డుల హోస్ట్గా అమేలియా డిమోల్టెన్బర్గ్ వ్యవహరిస్తున్నారు. ఈ మేరకు బెస్ట్ యానిమేటెడ్ మూవీగా ఫ్లో ఎంపికైంది. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ వారాన్ని నష్టాలతోనే ప్రారంభించాయి. ఉదయం లాభాల్లో ప్రారంభమైన సూచీలు కాసేపటికే నష్టాలు జారుకున్నాయి. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ 112 పాయింట్లు నష్టపోయి 73,085 పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ 5 పాయింట్లు కోల్పోయి 22,119 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది prime time update. Stay with us.